డోకిపర్రు గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం బాబు ష్యురిటి భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం కింద ప్రతి ఒక్కరూ తిరుగుతా ఉన్నాం. ఇంటింటికి తెలుగుదేశం తెలుగుదేశం కింద అందరూ ఈ ఊర్లో ఎంత ఘనమైన స్వాగతం కనిపిస్తుందంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ ఊర్లో అనేక పనులు నేను చేసే అదృష్టం కలిగింది. ఇక్కడ దగ్గర దగ్గర రెండు వేల ఎకరాల పైగా నేను సేవ్ చేయగలిగానని చెప్పేసి చెప్తా ఉన్నారు ఆ రోజు. ఎందు ఎందుకంటే ఇంతకు ముందు వానల్లో మొత్తం మునిగిపోయి మునిగిపోయినప్పుడు మొట్టమొదటిసారిగా ఇక్కడే మొదలెట్టాం. ఈ మొదలెట్టినప్పుడే ప్రొక్కలు తీసుకొచ్చి కాలువలు పూడికలన్నీ తీస్తే మొదలెడితే ఇక్కడ డోకిపర్రులో ప్రతి ఎకరం చెరువులాగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో మొదలెట్టాం. ప్రొక్కలను తీసి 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 మొత్తం అంతా క్లియర్ క్లియర్ అప్ చేసేసరికి దగ్గర దగ్గర రెండు వేల ఎకరాల దాకా సేవ్ అయిందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మేము నుంచున్న ప్రదేశం, ఈ ప్రదేశం మొత్తం బురద నీరుతోటి మోకాళ్ళ పైగా నీళ్ళు నీళ్ళు ఉన్నాయి ఆ రోజు.
ఇక్కడ దాకా ఉన్నాయి నీళ్ళు.
ఇవన్నీ కూడా చేయించడం జరిగింది. ఇదే కాక చాలా పనులు ఇక్కడ చేసి పెట్టాను ప్రజలకి అందరికీ. అలా ప్రజలకు దగ్గరగా ఉంటే ఏమో వాళ్ళు ఎంత అభిమానిస్తారు అనేది జనాలను చూస్తే అర్థమైపోతుంది. అసలు ఇక్కడ కాల్ చేసింది కూడా తనే, కాలనీ మొత్తం మునిగిపోయింది సార్, మేము ఎటు తిరగలేకపోతున్నాం అని చెప్పేసి. ఇది జరగగానే వెంటనే స్పందించేసరికి మర్నాడే మొదలెట్టాం. అదే రోజు సాయంత్రానికి తగ్గిపోయింది నీళ్లు. అలాగే మొత్తం ఎకరాలు ఎకరాలు చొప్పున కూడా పంట తీసుకుని వచ్చాం. ఇప్పుడే ఒక రైతు వచ్చి నాకు నాకు మానేడు ధాన్యం ఇచ్చారు, ఎన్నో ఎకరాలు సేవ్ చేయగలిగారండి మీరు, మీ వల్ల ఈరోజు ఎంత పంట వచ్చింది అనేది కూడా చెప్పడం జరిగింది. ఈ అభిమానం చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ అభిమానం కోసమైనా కానీ ఎంతైనా పని చేయగల చేయాలనిపిస్తూ ఉంది. ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, మీరందరూ నన్ను గుర్తుపెట్టుకున్నందుకు. అలాగే ఈ ఊర్లో ప్రతి ఒక్కరూ బాగుపడేట్టుగా, ప్రతి ఒక్కరికి జాబ్ ఉండేటట్టుగా మొట్టమొదటిసారిగా నేను పూర్తిగా న్యాయం జరిగేటట్టుగా చూస్తానని చెప్పేసి మీకు మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అలాగే అత్యధికంగా వైసీపీ నుంచి చేరికలు మొత్తం మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ డోకిపర్రులో బాగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే పని చేసే వాళ్ళ దగ్గరికి అందరూ చేరిపోతారనే దానికి తార్కాణం. పని చేసి చూపిస్తున్నాం, మా పనితనం చూసి ముందుకు రండి. ప్రజలందరూ ఎంతో అద్భుతంగా స్పందిస్తూ ఉన్నారు. ఎడ్ల బళ్ళు కాడి నుంచి అన్నీ బట్టి ఈ రోజు అసలు గ్రాండ్ welcome చూసి నాకే మతిపోయింది. ఈసారి మన ప్రభుత్వం తెచ్చుకోబోతున్నాం, మన కష్టాలన్నీ తీరిపోయే రోజులు త్వరలో ఉన్నాయి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ,
ఈ కాలనీలో చాలా మంది కొంతమందికి వచ్చినాయండి పట్టా కాగితాలు, కొంతమందికి రాలేదండి.
ఇలాంటి పట్టా కాగితాలు కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. ఇక్కడ ఒక వ్యవస్థ అంటూ ఉంటుంది. మీరు ప్రాబ్లం ఉంటే చెప్పుకుంటానికి ఒక వ్యవస్థ క్రియేట్ చేస్తాను. వాళ్ళ వాళ్ళ దగ్గరకు వచ్చి మీరు మాట్లాడచ్చు, లేదు ఫోన్ చేసి మీరు మీరు ఇష్యూ ఇష్యూ చెప్పచ్చు. మీ దగ్గరకు ఒకరు మనిషి వస్తారు, ఏంటి మ్యాటర్ అనేది కనుక్కుంటారు, ఎంతవరకు ఎంతవరకు సాల్వ్ చేయమనేది కనుక్కుంటారు, లేదు మిమ్మల్ని అక్కడికి రమ్మంటారు. మీరు వెళ్ళినా కానీ మాట్లాడటానికి, చెప్పడానికి, మీరు మీరు అడిగిన సమస్యకి ఎప్పుడు ఎప్పుడు సాల్వ్ సొల్యూషన్ వస్తుంది అనేది చెప్పడానికి కూడా ఒకళ్ళు అయితే అవైలబుల్గా ఉంటారు. దీంట్లో మీకు మీకు అందరికీ స్పష్టంగా చెప్తా ఉన్నాను.